హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి మటన్ తినే వాళ్ళకి మటన్ కీమా అంటే ఎంతో ఇష్టపడే వాళ్ళని ఈ కార్తీక మాసంలో ఉంటారు కదండి, వాళ్ళు ఆ ప్లేస్లో రీప్లేస్మెంట్గా మనం వెజ్ కీమా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారిగా తిని చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేయాలంటారు. మన తక్కువ బడ్జెట్లో మనం మటన్ కీమాని వెజ్ కీమాలో ఎలా చేసుకోవాలో చూసుకుందాం. మటన్ కీమా అనేది థౌజండ్స్ అలా ఉంటుంది. సో మనకు వెజ్లో ఇది మనకు 20 రూపీస్ పెడితేనే ఈ కీమా వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేస్తారంటే మళ్ళీ మళ్ళీ వదలరు, అంత బాగుంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దాం. మనం మటన్ కీమా లాగా వెజ్ కీమా చేసుకునే దానికి కావాల్సిన పదార్థాలు మీల్ మేకర్, దీన్ని సోయా సిక్స్ అంటారండి, సోయా సింగ్స్ అంటారు. చాలా చాలా బాగుంటుంది ఇది. ఇది కొంచెం పల్స్ మోడ్లో మిక్సీ పట్టుకొని హాట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇది హాట్ వాటర్లో ఉడకనవసరం లేదు, హాట్ వాటర్లో యాడ్ చేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం నానితే మనకు ఆ సోయా సింగ్స్ అనేది చాలా చాలా ఎక్కువ వస్తుందండి. ఇది మీల్ మేకర్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి హీట్ ఎక్కిన తర్వాత తగినంత ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు చాలా బాగుంటుందండి ఈ కర్రీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో స్కిప్ చేయకండి. వీడియో చూసినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోండి. కొంచెం కస్తూరి మేతి వేసుకోండి. కస్తూరి మేతి ఫ్లేవర్ కోసం అండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందని వేసుకుంటాము. ఇవి కొంచెం చిటపట అనిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న చాప్గా కట్ చేసుకున్నాను నేను. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చాలా బాగుందండి కర్రీ అయితే మటుకు. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా ఉంది. నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉందండి మనకు, అంత బాగుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. మనకు ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను 2 టమోటాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ పల్స్ కొట్టుకున్నానండి. మరి దబ్బలు దబ్బలుగా కాకుండా జస్ట్ జ్యూసీగా ఉంటుందని పల్స్ మోడ్లో కట్టుకుని అది యాడ్ చేసుకున్న 2 టమోటాలు అండి ఇవి. 2 ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు, 2 టమోటాలు. ఈ టమోటా ఇది కూడా అందులో యాడ్ చేసుకొని ఆ పచ్చి వాసన పోయి అదంతా బాగా మిక్స్ అయ్యి ఆయిల్ కొంచెం పైకి వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. టమోటా ప్యూరీని ఆనియన్స్లో యాడ్ చేసుకొని మనకు ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. మసాలా ఎంత బాగా వేగితే అంత బాగుంది. ఇప్పుడు తగినంత ఉప్పు యాడ్ చేసుకుందామండి. మీ కర్రీని క్వాలిటీని బట్టి మీరు యాడ్ చేసుకుని ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఒక table spoon garam masala, half spoon జీలకర్ర పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మన కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మీ స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. మా కారం కొంచెం ఎక్కువ, సో అందువల్ల మేము తక్కువ యాడ్ చేసుకున్నాం. మా కారం చాలా స్పైసీగా ఉంటుందండి, అందుకని నేను కర్రీస్లో తక్కువ కారం యాడ్ చేస్తాను. ఇవన్నీ పచ్చి వాసన పోయేదాకా బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం సోయా చిక్స్ నానపెట్టుకున్నాం కదండి, దాన్ని ఇలా పిండుకొని ఇప్పుడు ఆ నీళ్ళన్నీ పీల్చేసుకుంటాయండి ఇది. ఇప్పుడు ఇది ఇలా పిండుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి మొత్తాన్ని. దాంట్లో వాటర్ ఏం లేకుండా పిండుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా బాగుందండి కర్రీ టేస్ట్. అంటే మటన్ కీమా తిన్న ఫీలింగే ఉంది. ఇది నేను దేంతో చేశాను అనేది మా ఇంట్లో మా ఆయన అసలు ఇంతవరకు కనిపెట్టలేదు. తిన్నేమో తిన్నాడు బాగానే, కందిపప్పు అన్నాడు, పెసరపప్పు అన్నాడు, ఏదేదో చెప్పాడు, కాలీఫ్లవర్ అన్నాడు, కానీ ఇంతవరకు పేరు ఇంకా చెప్పలేదైనా చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. ఒకసారి ట్రై చేయండి, నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. వెజిటేరియన్స్కి కూడా ఇది చాలా చాలా బాగుంటుందండి. వాళ్ళకి ఎప్పుడు పప్పు అవే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూసారంటే ఈ కర్రీ చాలా బాగొచ్చింది. వేడి వేడి అన్నంలో తిన్నామంటే చాలా చాలా బాగుంది. మన నాన్ వెజ్ ప్రీతికారులు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా ఇది చాలా బాగా నచ్చద్ది ఈ టైంలో. ఇది మాల వేసుకుని ఉంటారు, మనం ఒకే పప్పు కాకుండా ఇలా వేసుకొని అంతా మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఈ కర్రీని. మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుని ఆ స్మెల్ అంతా, సోయా స్మెల్ అంతా రాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ అవనండి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మిడిల్ మిడిల్లో కలుపుకుంటా క్లోజ్ చేసుకొని మూత కలుపుకుంటా ఉండండి. వదిలేయొద్దండి, అలాగే స్టవ్ మీద మాడిపోతుంది అడుగు. చూసారుగా ఎంత బాగా వచ్చిందో కర్రీ. కొంచెం ఆయిల్ తక్కువైంది ఫ్రెండ్స్, అందువల్ల కొంచెం నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఈ సోయాకి చాలా ఆయిల్ పడుతున్నట్టుంది కర్రీకి. చాలా బాగుంది అయితే కర్రీ టేస్ట్. ఆయిల్ పట్టిన టేస్ట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను, నాకైతే చాలా బాగుందండి. మేము ఇప్పుడు నాన్ వెజ్ తినని దానివల్ల ఇది ఇలా ట్రై చేసిన ఎలా ఉంటుందా అని టేస్ట్ బాగుంది. అంతా మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారాలు ఏమైనా తగిన చూసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని 2 మినిట్స్ కుక్ అవనండి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకొని మీకేమన్నా ఉప్పు కారం అలా తగ్గిందంటే ఒకసారి చెక్ చేసుకొని కలుపుకోనండి. ఇప్పుడేనండి కలుపుకోలేదు, మళ్ళీ ఆపేటప్పుడు అంత బాగోదు. ఇప్పుడు నాకు ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకున్నానండి నేను.
నాకు కొంచెం ఉప్పు తగ్గింది, సో నేను అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను దీంట్లో. ఎక్కువ పట్టలేదండి, కొంచెం సాల్ట్ పట్టింది అంతేని, పెద్ద ఏం పట్టలేదు నాకు. జస్ట్ ఒక కాల్ టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను నేను దీంట్లో. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఫైనల్గా మనం సర్వ్ చేసుకుందాం. టేస్ట్ అయితే హాసమ్గా ఉందండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. మటన్ తినే వాళ్ళకి చాలా చాలా నచ్చద్దు అనుకుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ చేసే లైక్ ఎంతో వాల్యుబుల్ అనుకుంటున్నాను. దీన్ని మనం రైస్తో కానీ చపాతీతో కానీ తినొచ్చు. నేనైతే రైస్తో తిన్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. Thanks for watching. Bye.